హాయ్ గైస్, ఈరోజు ఆమెకేదో క్లాస్ ఉందంట. ఆడికి సంగీతం క్లాస్ అంట.
సంగీతం క్లాస్.
నన్ను తీసుకెళ్తుంది. రాక రాక వైజాగ్ వచ్చింది కోడలు, అది కూడా సెకండ్ టైం వచ్చాను. ఏ బీచ్లు పార్కులు తిప్పకుండా గుళ్ళు గోపురాలు, నిన్నటి నుంచి అదే పని గైస్, కంటిన్యూషన్. ఉదయం ఒక గుడి, మధ్యాహ్నం ఒక గుడి, సాయంత్రం ఒక గుడి, వదిలేస్తే ఇంకా ఉదయం సాయంత్రం ఒకే గుళ్ళో కూర్చోబెట్టేసిద్ది నన్ను. అంతేనా?
అంతే.
పార్కులు బీచ్లు తిప్పదట.
జోక్స్ అపార్ట్ గైస్, సంగీతం క్లాస్ అయితే టెంపుల్లో ఉందన్నమాట ఆ రోజు. ఇంకా ఫస్ట్ టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకున్నాము. వెళ్ళే దారి మొత్తంలో మా అత్తమ్మ టైం అయిపోయింది, నేనే లేట్గా వెళ్తున్నాను, అందరూ వచ్చేసింటారు అనుకున్నారు. తీరా అక్కడికి వెళ్తే ఎవ్వరూ లేరు, మేమే ఫస్ట్ వెళ్ళాం. మా తర్వాత ఒకరు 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 రావడం మొదలయ్యారనమాట. అందరూ వచ్చాక క్లాస్ అయితే స్టార్ట్ అయింది. అందరూ పాడుతున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. నేను ఒక్కదాన్ని ఖాళీగా కూర్చొని ఏం చేస్తానని మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ యాక్చువల్లీ నాకు పరిచయం అయ్యారు కాబట్టి ఇంతకు ముందుగానే బుక్ ఇచ్చి నన్ను కూడా పాడమన్నారనమాట. కొద్దిగా కష్టమైనా సరే గొంతు సవరించుకొని పాడేశాను ఆ రోజు. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట నాకు అది.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం గైస్. ఇది వాళ్ళ మన video. See in the next video. Bye bye. Subscribe to my channel Meepavanisai.